హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా దేశ చరిత్రలోనే తొలిసారిగా హైకోర్టు సంచలన తీర్పు అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఖైదీలకు కూడా ఆ హక్కు ఉంది ఢిల్లీ హైకోర్టు. ఖైదీలకు కూడా సంతానోత్పత్తి హక్కు ఉందని ఢిల్లీ హైకోర్టు తెలిపింది. తన వంశాన్ని నిలబెట్టుకునే హక్కు వారికి ఉంటుందని స్పష్టం చేసింది. జీవిత ఖైదు అనుభవిస్తున్న ఓ వ్యక్తికి సంతానోత్పత్తి కోసం నాలుగు వారాల పేరోల్ మంజూరు చేసింది. అయితే శిక్షాకాలం పూర్తయ్యేసరికి వయసు మీరిపోతుంది. ఇది వారి సంతానోత్పత్తికి అవరోధంగా మారుతుంది. భర్త ద్వారా సంతానాన్ని పొందాలన్న భార్య హక్కును ఎవరు అడ్డుకోలేరు అని కోర్టు పేర్కొంది. చూశారు కంటే మొత్తం మీదుగా హైకోర్టు సంచలన తీర్పునైతే వెలువరించింది. అయితే ఖైదీలకు కూడా సంతానోత్పత్తి హక్కు ఉంటుందని ఢిల్లీ హైకోర్టు అయితే తేల్చి చెప్పింది. తమ వంశాన్ని నిలబెట్టుకునే హక్కు వారికి ఉంటుందని స్పష్టం అయితే చేసింది. జీవిత ఖైదీ అనుభవిస్తున్న ఓ వ్యక్తి సంతానోత్పత్తి కోసం నాలుగు వారాల పెరోల్ మంజూరు చేసింది. అయితే శిక్షాకాలం పూర్తయ్యేసరికి వయసు మీరిపోతుంది. ఇది వారి సంతానోత్పత్తికి అవరోధంగా మారుతుందని, భర్త ద్వారా సంతానాన్ని పొందాలన్న భార్య హక్కును ఎవరు అడ్డుకోలేరని హైకోర్టు అయితే పేర్కొని సంచలన తీర్పునైతే వెలువరించింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.